కేంద్ర ప్రభుత్వం కొత్తగా అయితే యూపీఎస్ అయితే తీసుకొచ్చింది. ఇది 2025 నుంచి అమల్లోకి తీసుకొస్తామని చెప్పేసి అయితే కేంద్రం ప్రకటించింది. ఇందుకు సంబంధించి కూడా South Central Railway అయితే యూపీఎస్ గురించి అయితే ఎంప్లాయీస్కి వివరించే ప్రయత్నం అయితే చేసింది. ప్రస్తుతం మనతో పాటు సౌత్ సెంట్రల్ పీసీపీఓ కిషోర్ బాబు గారు ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, యూపీఎస్ అంటే ఏంది, ఎన్పీఎస్కి యూపీఎస్కి తేడా ఏంటి?
యూపీఎస్ అంటే దీని పేరు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అండి. నేను మా principal chief personnel officer, South Central Railway, అలాగే నాతో పాటు శ్రీ వివేకానంద ప్రిన్సిపల్ ఫైనాన్స్ అడ్వైజర్ కూడా ఉన్నారు. బేసికల్గా మన సౌత్ సెంట్రల్ రైల్వేలో దాదాపు 73,000 మంది ఎంప్లాయీస్ వరకు ఈ పాత స్కీమ్ అంటే న్యూ పెన్షన్ స్కీమ్లో ఉన్నారండి. వారందరూ ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ వల్ల లబ్ధి పొందబోతున్నారు. ముఖ్యంగా 5 విషయాలు చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఈ స్కీమ్లో ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే దీనిలో మనకి అష్యూర్డ్ Pension అంటే ఖచ్చితంగా రిటైర్ అయిన వాళ్ళకి Pension వచ్చే, అది Government of India will take care, అంటే వాళ్ళు తప్పకుండా Pension ఇచ్చే ఏర్పాటు చేస్తారు. నెంబర్ 1. నెంబర్ 2, ఇంతకుముందు ఫ్యామిలీ Pension కూడా ఉండేది కాదు. ఇప్పుడు ఫ్యామిలీ Pension కూడా అమల్లోకి తీసుకొస్తారు. ఎవరైతే పెన్షనర్స్ దురదృష్టవశాత్తు వారి తర్వాత ఎవరైతే ఉంటారో వారికి ఫ్యామిలీ Pension వచ్చే బెనిఫిట్ కూడా ఉంది. మూడవదిగా మినిమం Pension ఒక 10,000 రూపాయలు మినిమం Pension కూడా ఇచ్చే ఒక మంచి ఒక పాయింట్ ఇందులో ఉందండి. నాలుగవదిగా ఇప్పుడు డిఏ రేట్లు పెరిగినప్పుడు మాకు మామూలుగా ఎంప్లాయీస్కి డిఏతో పాటు పెరిగిన డిఏతో పాటు Pension కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ స్కీమ్ను కూడా ఇందులో యూపీఎస్లో భాగం చేశారు. చివరిగా ఈ గ్రాట్యుటీతో పాటు కొంత extra amount, lump sum amount ఇవ్వడం కూడా it's a very good sign, చాలా మంచిది. ఈ 5 పాయింట్లను బట్టి ఖచ్చితంగా ఈ ఎవరైతే ఇప్పుడు ఈ 73,000 ఎంప్లాయీస్ మన సౌత్ సెంట్రల్లో ఉన్నారో వాళ్ళకి బెనిఫిట్ రావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. It's a very good sign.
Sir, present ఎన్పీఎస్లో ఉన్నవారు convert to the next time to UPS, it's possible?
Option చేసుకోవచ్చండి, వాళ్ళ కోసమే ఇది. ప్రజెంట్గా ఎన్పిఎస్లో ఉన్న వాళ్ళు యూపీఎస్లోకి వెళ్ళడం కోసం వాళ్ళు ఆప్ట్ చేసుకోవాలి. ఇది 1/4/2025 నుంచి స్టార్ట్ అవుతుంది. And we will make our mechanism ready and do it.
What is benefit of UPS? అంటే because NPS and UPS is difference.
Family పెన్షనే Main, family pension.
Family.
అసలు మన వాళ్ళు అందరూ అడిగేది కూడా అదే కదా, ఎంత చేసాము మాకు Pension వస్తుందా రాదని అడిగే వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. Thank you.
చూసారు కదా, యూపీఎస్ అనేది చాలా బెనిఫిట్ అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఫ్యామిలీ Pension కూడా ఉంటుంది ఇందులో. సో ఇది చాలా ఉపయోగకరం అని చెప్పేసి అయితే చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.